స్టార్ట్ స్టార్ట్ అదే స్టార్ట్ అంటే.
పేపర్ హాయ్ అండి, హాయ్ అండి. అరిసెల్ని ఎకో ఫ్రెండ్లీగా ప్యాకింగ్ చేస్తున్నాం. స్వీట్స్ సంక్రాంతి కదండి, పంచిపెట్టడానికి. అవి ఎలా చేస్తామో ఏంటో చూడండి. ఫస్ట్ ఇది వేసాను కదండి, తర్వాత ఇదిగో మన పూర్వం విస్తరాకు ఉంది కదా, ఈ విస్తరాకు వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు ఈ అరిసెల్ని ఇలా పెట్టి ఈ అరిసెల్ని ఇలా పెట్టండి. తర్వాత మళ్ళీ వీటిపైన విడి విస్తరాకులు అనమాట, అంటే పేపర్కి అంటుకోకుండా నూనె అది ఇంకొక విడి విస్తరాకు ఇలా పెట్టాను. పెట్టి పుల్కాస్ కట్ చేసేమన్నాము నాకు. ఇది దీన్ని ఇంకో ఇలా ఫోల్డ్ చేస్తున్నానండి. ఇలా ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఇలా చేసి
కట్ చేయక్క, అక్కడే అక్కడే ఉంది.
ఇలా పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఇదిగో పురికాస్ ఉంటుంది కదండి, పురికాస్తో ఇలాగా కడుతున్నానండి. ఇలాగా కట్టిన తర్వాత ఇలా ముడేసేస్తున్నాను అనమాట. అంటే ప్లాస్టిక్ కవర్ అవసరం లేకుండా చెయ్యాలి అంటే ఈ రకంగా చేసుకోవచ్చండి. అందు గురించి అనమాట చూపించడానికి అరిసెల్ని ఇలా ప్యాక్ చేసేస్తాం. ఇంకా చేసి packing చేసి కూడా చూపించమ్మా. ఇదిగో మిఠాయి అచ్చులు అరిసెల్ని కూడా మేము ఈ రకంగానే ప్యాక్ చేసామండి. ఇది అక్కడ పెట్టమ్మా. అరిసెల్ని మిఠాయి అచ్చుని కూడా ఈ రకంగానే ప్యాక్ చేసాము. కాబట్టి అందరూ కూడా ఇలా ఉంచుకోండి. ఇలాంటివి ఉంచుకుంటే మనం ఇళ్లలో దేనికన్నా ప్యాకింగ్లకి ఉపయోగపడతాయండి. మనం ఇంట్లో టిఫిన్స్ అవి కూడా మనం బయటికి పట్టుకెళ్ళినప్పుడు ట్రైన్స్లో అవి ఇలా ఫోల్డ్ చేసుకుని తినేసి ఇలా పడేసినా కూడా ఏమవదు. ఓకేనండి, ఇలా ట్రై చేయండి అందరూ.